మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అవి మొత్తం కాలిపోయినాయి కొత్త పైపులు నవి కాలిపోయినాయి తోట మొత్తం డ్యామేజ్ వెల్కమ్ టు సుమన్ టీవీ సిద్దిపేట సిద్దిపేట రూరల్ మండలం పరిధిలో ఉన్నటువంటి చిన్నగుండవల్లి గ్రామంలో అన్ని ప్రమాదం చోటు చేసుకుంది ఎల్లారెడ్డి అనేటువంటి రైతులకు చెందినటువంటి పామాయిల్ పంటలో అన్ని ప్రమాదం సంబంధించి ప్రస్తుతం మనం ఇదే పామాయిల్ పంటలో ఉన్నాం మొత్తం ఏడు ఎకరాలు ఉన్నటువంటి పామాయిల్ పంటలో నిన్న ప్రమాదం జరిగి పూర్తిగా చెట్లని కూడా కాలిపోయాయి ప్రస్తుతం తోటంతా కూడా అధికారులు పరిశీలిస్తున్నారు జిల్లా విద్యాన శాఖ అధికారులతో పాటు ఆయిల్ పండ్ అధికారులు వచ్చి ప్రస్తుతం పరిశీలిస్తున్నారు చూసుకోవచ్చు ఇది ఆయిల్ పండ్తో ఈ యొక్క ప్రమాదం తినటువంటి స్థలంలో పూర్తిగా ఈ యొక్క గ్రిప్ అంతా కూడా తగలబడిపోయింది చెట్లని కూడా తగలబడిపోయాయి పూర్తిగా రైతుకు నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు మా వచ్చేవారికే తోట అంతా అంటుకున్నది ఎవరు కావాలి పక్కకి ఎవరు ఇష్టలేరు అంటే గుర్తు ఎవరికి దొరకలేదు ఎవరికి గుర్తించలేదు ఎవరికి దొరకలేదు వాడికి పారిపోయింది తెలియదుగా ఇంట్రెస్ట్ మటుల్లిదే నష్టం అంటే ఇప్పుడు నాకు అంచనాయ్యే రాదు అగ్రికల్చర్ వాళ్ళ సార్ వాళ్ళు వేస్తారు ఆర్టికల్చర్ వాళ్ళు మేడం గారు వచ్చారు వారికే తెలియాలి నష్టం ఎన్ని చెట్లు కాలిపోయినాయి ఏమేమి కాలిపోయినాయి చెట్లు వేస్ట్ పైపులు తీసేసిన లాటరీ పైపులు వేస్ట్ పైపులు ఇంత ముందు పైపులు ఉండే అవి మొత్తం కాలిపోయినాయి కొత్త పైపులు ఉండేవి అవి కాలిపోయినాయి తోట మొత్తం డ్యామేజ్ అయి ఇంకా మాడు ఇంకా పక్కకు అది కూడా ఉంది కదా నీలగిరి అది కూడా చేయంగానే ఇక్కడికి వచ్చేసింది దానిలోనే దానిలోనే మంటలు వేసి ఇక్కడికి వచ్చేసింది ఎంత సాధ్యం చేసినా కానీ కాలేదు ఆపడానికి సాధ్యం చేస్తే కాలేదు వరి తోట కాలేదు అనుకుంటున్నారు ఎవరు ఎవరో తాగిండా సిగరెట్ తాగిండా బీడి తాగిండా ఏం తాగిండా ఎట్లా చేసిండో తెలియదు అది దానికి ఏం మాత్రం మనకి ఇవ్వడం అనేది దొరకలేదు ఇవ్వడని ఇక అన్ని చేయలేము ఇక ఎంత పెట్టుబడి పెట్టి దీనికోసం ఎంత చడికి పెట్టిన నాలుగు నాలుగు ఐదు దాకా రెండు చెట్లు కలిపి పూర్తిగా పూర్తిగా అప్పుడు ఐదు ఎకర నాలుగున్నర ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఐదు ఎకరాల కంటే యాభై రెండు చెట్లు యాభై చెట్లు ఎకరానికి మా స్థలాన్ని ఉద్యాన శాఖ అధికారి సువర్ణ ప్ర పరిశీలించి మాట్లాడింది నేను అసలు ఏ విధంగా మనం జరిగి ఉండొచ్చు ఇప్పుడు తిన్న చెట్లు కలిపొయేది నా పేరు సువర్ణని నేను డిహెచ్ సిద్దిపేట ఇక్కడ ఇవాళ చిన్నగొండవెల్లిలో నిన్న అగ్ని ప్రమాదానికి గురైందని చెప్పేసి ఆయిల్ పంప్ తోట కాలిందని చెప్పేసి రావడం జరిగింది ఫార్మర్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అందుకనే విజిట్ చేశాము ఇవాళ నేను హార్టికల్చర్ అధికారులు అండ్ ఆయిల్ ఫీడ్ స్టాఫ్ అందరం వచ్చాము మెయిన్ ముఖ్యంగా ఇక్కడ పక్కనే ఆయిల్ పామ్ తోట పక్కనే మనకు నీలగిరి తోట ఉండడం జరిగింది ఆ నీలగిరి తోట ఒక టెన్ ఏకర్స్ వరకు ఉంది దానికి ఎవరంతా మెయింటెనెన్స్ అనేది లేదు కాబట్టి దాంట్లో గడ్డి అదంతా ఎండుగడ్డి అది చాలా ఉంది ఎవరో అట్లా రావడము ఏదో ఒక పడేయడం వల్ల ఆ మంట అనేది వీళ్ళకి అడ్జస్టెంట్ మనకు ఈ నాలు ఎకరాల తోట మన ఇల్లారెడ్డి తోట ఉండడం వల్ల అడ్జస్టెంట్ కాబట్టి కాబట్టి తొందరగా అటాక్ అనేది ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది చాలా వరకు ఇప్పుడు మనము నాలు ఎకరాలు ఉంది తోట దగ్గర దగ్గర చాలా చెట్ల అంటే మెయిన్ కొన్ని చెట్లకు ఒక ఇరవై ట్వంటీ ఫైవ్ ముక్కల వరకు ఏమో షాక్కి గురైనాయి మిగతావి కొంచెం బాగానే ఉన్నాయి ఈ ముఖ్యంగా ఇందులో ఏంటంటే గడ్డి ఉండడం వల్ల అది యాక్సిడెంట్ అనేది జరిగింది చాలా వరకు చెట్లు అయితే బాగానే ఉన్నాయి ఈ చెట్లని మళ్ళీ మనము వీళ్ళకి సజెస్ట్ చేస్తున్నాము బాగా ఎక్కువ నీళ్ళు ఇచ్చినట్లయితే ఈ చెట్లు అనేది ఆయిల్ పంప్ చెట్లు అనేది సావా అంటే చనిపోవు మనం నీళ్ళు ఇచ్చినట్లయితే మళ్ళీ గ్రోత్ అనేది మన ఇమీడియట్గా ఒక త్రీ మంత్స్లోనూ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒక ఆకు అనేది వస్తుంది కాబట్టి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మనకు ఆకు అనేది వచ్చేసి మళ్ళీ యాజ్ టీజ్గా ఈ తోటనే మళ్ళీ గ్రీన్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మేము అధికారులకు కూడా చెప్తున్నాము వీళ్ళకు ఇక్కడ ఉండి వీళ్ళకు గా తీసుకొని వాళ్ళకి ఎలా ఏ విధంగా ఏం చేయాలి అనేది ఫర్టిలైజర్ ఏంటి మన ఇరిగేషన్ ఏంటి అదంతా చేసి కొంచెం తోటని మళ్ళీ రికవర్ అయ్యే వరకు వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలని చెప్పి చెప్తున్నాము అదే ముఖ్యంగా ఇప్పుడు మనం అందరు రైతులకి మనకు దగ్గర దగ్గర ఆయిల్ పామ్ మన సిద్దిపేట జిల్లాలో ట్వెల్వ్ థౌజండ్ ఎకర్స్ వరకు ఉంది ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇప్పటికే రెండు మూడు దగ్గర కూడా మన నంగునూరులో మొన్న ఇంకా ఎక్కడక్కడ ఈ ఫైర్ యాక్సిడెంట్ ఆయిల్ పాములో జరుగుతూనే ఉంది కాబట్టి రైతు సోదరులందరికీ చెప్తున్న ఏంటంటే ఫార్మర్ ఫీల్డ్ పామ్ ఫీల్డ్ ఏదైతే ఉందో అంత నీట్గా పెట్టుకొని గడ్డి లేకుండా కొంచెం చూసుకోవాలి అడ్జస్టెంట్ ఏదైతే మన గెట్టుకి కూడా గడ్డి లేకుండా చూసుకుంటే అటు నుంచి వచ్చింది కూడా మనము అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం గడ్డి లేకుండా గడ్డి లేకుండా ఏదైనా రోటోవేటర్ అట్లా చెట్టు చుట్టూ కూడా నీట్గా ఉంచుకుంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళ తోటకి వచ్చే అవకాశాలు ఉండవు కాబట్టి అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఆయిల్పాంప్ రైతు కోరుతున్నాయి ట్రిప్ కాలిపోయిందండి అంటే ఒక మామూలుగా అయితే మాకు గైడ్లైన్స్ ప్రకారము మనకు సెవెన్ ఇయర్స్ వరకు మళ్ళీ వేయడానికి ఉండదు ట్రిప్ అనేది వేయడానికి మళ్ళీ ఉండదు ఒక ఫార్మర్కి కానీ ఇంట్లో కాలింది కాబట్టి పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం పంటలకు సంబంధించి అధికారులు అధికారుల దృష్టికి తీసుకెళ్తాము ఇక్కడ ఎందుకని వీళ్ళకి ఏం కావాలనేది చాలా వరకు సజెషన్స్ మేము ఇక్కడ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము అంటే ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం కానీ ఇది జరిగిన హ్యాపీనెస్ జాపెల్ సంథింగ్ జరిగింది దానికి మనం కూడా రెస్పాండ్ అయ్యారు అగ్రికల్చర్ వాళ్ళు కానీ మా ఏఈఓ కానీ చాలా మంది రెస్పాండ్ అయ్యారు రియల్లీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎవరు అని బట్ చెప్పింది ఏంటంటే ఫాస్ట్గానే చెప్పారు మనకు ఒక డ్రిప్పు నష్టం అయిపోయింది ఇక్కడ పంటకు మాత్రం ఓకే అన్నారు ఏ రకంగా చూసుకున్నా కానీ మళ్ళీ దాన్ని కొంచెం గ్రోత్ అవుతుంది పెద్దగా ప్రాబ్లం లేదని చెప్పి చెప్పారు దానివల్ల అయితే కొంచెం మేము హ్యాపీగా ఉన్నాం అక్కడ తోట కూడా కాలిపోయిన పెట్టాలను మేబీ అంటే ఉండొచ్చు పర్టికులర్గా మనం ఎవరి మీద బ్లేమ్ చేయడానికి ఇక్కడ ఏది లేదు సో అక్కడ నుంచి మనకు మంటలు వచ్చాయి అక్కడ ఏదైనా పర్సన్ ఏదైనా నో పర్సన్ ఎవరైనా డ్రింక్ చేసి ఇంకేమైనా వేయొచ్చు ఏదైనా ఉండొచ్చు బట్ ఉన్నది మాత్రం చాలా వరకు అయితే నష్టపోయినాం మేము బట్ ఉన్నదానికి దీని అయితే చాలా చూసుకున్నాం బాగానే దీన్ని చేద్దాము ఇంకా పంట చేతికొచ్చే టైంలో కూడా మనం జరిగింది జరిగింది అది పోలీస్ దగ్గర ఫిర్యాదు చేసారు పోలీస్ దగ్గర వచ్చేసరికి ఎఫైఆర్ ఫలి చేద్దాం అనుకున్నాము బట్ యాక్చువల్గా చెప్పాలంటే పర్సన్ పర్టికులర్ పర్సన్ లేనప్పుడు మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కూడా చాన్సెస్ లేదు దీని దీని తర్వాత కూడా మనం ఏం చేయలేము ఇంకా ఇప్పటివరకు అయితే ఓకే మా మదర్ కూడా ఉన్నారు వచ్చింది అక్కడి నుంచి మంట వచ్చింది అర్ధ గంటలే మొత్తం కాలేదు ఇక ఇవ్వలేం ఏం చేయలేం అయితే ఇక ఆగలేం మంట మాకు ఆగపోతే ఇక ఊపోతున్న సప్డేకా లెంత్ పైపులు పైపులు అన్నీ కాలిపోయినాయి మొత్తం ఏం లేకుండా అన్ని ఇట్లా ఇంటిదనుకుంటున్నాం మొదటి ఇట్లా ఏంటుంది అనుకుంటున్నాం ఎట్లా అయింది ఎవరు ఏం వేసింది తెలియదు ఎవరు చేసిరో ఇంకనే ఏది మాకు ఈ ఊళ్ళు ఎప్పుడు అయినా ఎట్లా ప్రమాదాలు అయినా ఎట్లా అంటే అక్కడ అక్కడ అయినాయి కానీ ఇంతవరకు దాకా రాలే మా దిక్కు రాలేమంట అక్కడ మత్తు కానీ అక్కడ ఆఫీసులు అందరూ వచ్చి ఏమంటారు సాయం అందిస్తాను అంటున్నారు ఏమో మరి ఏం చెప్తారు ఏమో అందరు వచ్చారు ఆఫీస్ వాళ్ళు అందరూ మరి ఏం సాయం అందిస్తారు ఏం కథన పైపులు మస్తు నష్టమైన డ్రిప్ తో కూడా పూర్తిగా దెబ్బతింది మనం చూసుకోవచ్చు ఇదే ట్రిప్ అంతా కూడా పూర్తిగా మంటలకు పూర్తిగా కాలిపోయింది చెట్లన్నీ కూడా పూర్తిగా తగలబడ్డాయి నాలుగు ఎకరాల్లో పంట కూడా నష్టపోయింది రైతు నాలుగేళ్లుగా సాగు చేస్తున్నాడు పంట చేతికి వచ్చే పూర్తిగా పంటంతా కాలిపోవడంతో రైతు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు డ్రిప్పుతో పాటుగా పూర్తి చెట్లను కూడా పూర్తిగా తగలబడిపోయాయి చెట్లు ఏ విధంగా కాలిపోయాయో మన విద్య శేఖర్ చూపిస్తున్నారు పూర్తిగా నిన్న జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఒక్కసారిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు భరించలేకపోయారు మంటలు మొదటగా ఆ నీలగిరి తోట ఉంది పక్కన ఉన్నటువంటి ఈ నీలగిరి తోట అక్కడ నుంచి ప్రమాదం మొదలైంది అక్కడ నుంచి మంటలన్నీ కూడా పూర్తిగా ఈ యొక్క పామాయిల్ చెట్లకు మొదలై మొత్తం మనం చూసుకోవచ్చు ఇదంతా కూడా ఎకరాల్లో ఉంది ఎకరాల తోట పూర్తిగా తగలబడిపోయింది చెట్లన్నీ కూడా పూర్తిగా తగలబడిపోయాయి అయితే ఈ యొక్క పామాయిల్ పంట అనేది కొంత గట్టిగా ఉన్నటువంటి పంట పూర్తిగా నష్టపో మళ్ళీ ఒక ఆరు నెలలు మంచిగా విరిగి సమృద్ధిగా నీరు అందిస్తే పంట మళ్ళీ పునరుజ్జీవం పొందుతుందని ఉద్యాన శాఖ అధికారులు చెప్తున్నారు ఉద్యాన శాఖ అధికారులతో పాటు ఆయిల్పేట అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఆరాధిస్తున్నారు అగ్ని ప్రమాదం ఏ విధంగా సంభవించాలనే విషయానికి సంబంధించి వాళ్ళు ఆరాధిస్తున్నారు చెట్లకు ఎలాంటి నష్టం వాటిలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రైతుకు సూచించారు పూర్తిగా వాటికి సమృద్ధిగా నీళ్లు అందించాలి ఆరు నెలల తర్వాత వాటికి మళ్ళీ జీవం వస్తుందని అధికారులు చెప్తున్నారు ప్రస్తుతం అయితే తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయాడు పంట తగుడు పూర్తిగా చెట్లన్నీ కూడా తగలబడిపోయాయి వాటితో పాటుగా డ్రిప్ అంతా కూడా దెబ్బతింది డ్రిప్ అంతా కూడా కాలిపోవడంతో రైతు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నాడు అధికారులు స్పందించి నష్టపరిహారం అందించాలని చెప్తున్నారు అధికారులు మరి పై ఉన్నతాధికారుల స్థాయికి తీసుకెళ్లి రైతుకు నష్టం పూర్చ నష్టాన్ని పూర్చే విధంగా ఏర్పాటు చేస్తామని అధికారులు చెబుతున్నారు వీటి శేఖర్తో కలిసి హరికిషన్ సుమన్ టీవీపేట